चंद्रबाबू को वोटा डालेंगे भाई, साइकिल को वोटा डालेंगे भाई। चंद्रबाबू क्या क्या की दे ताकते, सीएम बन को सबको दे ताकते। कैका दे ताकते, क्या क्या दे ताकते, सीएम बन को सबको दे ताकते। पढ़ लेते सो बच्चा को पंद्रह हजार, एक कुछ नहीं सबको भी दे ताकते। सीएम बन को चंद्रबाबू दे ताकते, सीएम बन को सबको दे ताकते। महंगाई की मारों से कमर टूटी, गैस बंडा महंगा है महंगा है भाई। भैया तुम क्या भी डर लो नको, एक बरस में तीन गैस के बंडे कते।
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారంట. హో!
बैकांकु बस में फिरी कते, कांकु भी बैका गए जाकते। नारी शक्ति है कर को दे ताकते, सीएम बन को सबको दे ताकते।
కాలేజ్ ఫీజెస్కి అన్నిటికీ చాలా అమౌంట్ ఖర్చు అవుతుంది. మీరు లేడీస్కి ఫ్రీ బస్ అనేది ప్రొవైడ్ చేస్తాను అని చెప్పి చెప్పారు. కొంచెం అమౌంట్ సేవ్ అవుతుంది. నేను మీకే వేస్తాను సార్.
चलो भैया साइकिल को वोटा डालेंगे, चलो चलो सब मिलके वोटा डालेंगे। चंद्रबाबू को वोटा सब डालेंगे, साइकिल को वोटा डालेंगे भाई। జై జై చంద్రబాబు, జై జై తెలుగుదేశం.
ఈ పాటను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అంకితం చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సర్వేశ్వరుడైన అల్లాహ్ కృపా కటాక్షాలతో ఘన విజయం సాధించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్ర పాలనను చేపట్టాలని ఆకాంక్షిస్తూ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు జనాబ్ ఫారూక్ షిబ్లీ.